All India Congress party ఆదేశాల మేరకు హుజూరాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు సూచన మేరకు బ్లాక్ కాంగ్రెస్ మరియు పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఓటు చోరు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దేశంలో బీజేపీ పరిపాలన వచ్చాక ప్రజల ఓటును బీజేపీ చోరీ చేస్తూ అధికారంలోకి రావడం జరుగుతుందని మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ ఆధారాలతో భారత ఎలక్షన్ కమిషన్ పలుమార్లు సమర్పించడం జరిగింది. ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు ప్రజలకు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఓటు హక్కును ఎవరు చోరీ చేయకుండా కాపాడాలని భారత ఎలక్షన్ కమిషన్కు ప్రజల ద్వారా సంతకాలు స్వీకరించి పంపించే భాగంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు ప్రజలకు అవగాహన కల్పించి వారి సంతకాలు కూడా స్వీకరించడం జరిగింది. భారత ఎలక్షన్ కమిషన్కు ప్రతి పౌరుల ఓటర్ కార్డు ఫోటోతో సహా ప్రదర్శించాలని మరియు ఓటును తొలగించడానికి అతని అఫిడవిట్ లేనిది ఓటును తొలగించరాదని ఎలక్షన్ కమిషన్కు డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుంకరి రమేష్, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి గూడెపు సారంగపాణి, జమ్మికుంట మాజీ సర్పంచ్ పొనగంటి మల్లయ్య, మార్కెట్ మాజీ డైరెక్టర్ సలీం, రాష్ట్ర ఫిషర్మెన్ కార్యదర్శి పింగళి రాకేష్, పింగళి రమేష్, మాజీ పట్టణ ఉపాధ్యక్షుడు బుర్రా కుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు బిట్ల మోహన్, జమ్మికుంట మండల మాజీ vice president Ponnaganti Ravinder, MD Saleem, Pittala Ramesh, Narige Suman, Doggala Bhaskar, Gurrapu Praveen, Muddumalla Ravi, Ajay Goud, Chenchala Srinivas, Tirupati Srinivas, Katla Devendrachari, Nallagasha Komaraiah, Doddi Naveen, Adipu Kiran, Manda Ashok Goud, Gulli Japaniya, Koluguri Srinivas, Kodigudi Mogulaiah తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో బీజేపీ ప్రభుత్వంలో ఓట్లు ఒక్కొక్క ఇంటిలో 150 దొంగ ఓట్లు సృష్టించి ఓటు చోరీ ద్వారానే అధికారంలోకి వస్తుంది. కాబట్టి మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు, ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున గారి పిలుపు మేరకు, మా పిసిసి అధ్యక్షులు పిలుపు మేరకు, జిల్లా అధ్యక్షులు పిలుపు మేరకు, హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారి పిలుపు మేరకు ఈరోజు ప్రతి ఓటర్ దగ్గర నుంచి ఓటు చోరీ జరుగుతుంది. కాబట్టి ఓటు చోరీ జరగకుండా ప్రతి ఒక్క voter list digital votes publish చేయాలి. ప్రతి ఒక్కరికి కూడా ఓటు ఫోటోతో సహా పబ్లిష్ చేయాలని, ఆ ఓటు డిలీట్ చేయాలన్నా మరి యాడ్ చేయాలనని ఆధారాలు ఉండాలనే కార్యక్రమం మీద ఈరోజు మరి పట్టణ కాంగ్రెస్, మండల కాంగ్రెస్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జమ్మికుంట గాంధీ చౌరస్తాలో మరి ఓటర్స్తో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు ప్రజల చేత ఒక సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి జమ్మికుంట పట్టణంలో మరి మండలంలో కూడా ఇంటింటికి వెళ్ళి మా కార్యకర్తలు సంతకాల సేకరణ చేస్తారు. కాబట్టి ప్రజలు మరి సహకరించి మీ ఓటు మీకు భద్రత కల్పించడానికే ఈ ఓటు చోరీ సంతకాల సేకరణ చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఓటు చోరీకి గురవుతున్న సందర్భంగా ప్రజలకు తెలియపరిచే విధంగా ఏ విధంగా చోరీ జరుగుతుందని తెలియపరిచేందుకు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖర్గే గారి నాయకత్వంలో, మా స్థానిక టీపీసీసీ అధ్యక్షుల గారి నాయకత్వంలో, మా గౌరవనీయులు ప్రణవ్ బాబు గారి ఆదేశానుసారం ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. మరి ఈ దేశంలో గౌరవనీయులు గతంలో ఓటు హక్కు అనేది పెత్తందారు వ్యవస్థకు ఉండేది. దాని తర్వాత మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశీస్సులతో, వారి ఆదేశాలతో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించి తప్పకుండా ఆ నాయకుడిని ఎన్నుకునే విధానాన్ని ఏర్పరిచి ఒక ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసి దానికి స్వయం ప్రతిపత్తి అధికారాలు మరి ఇవ్వడం జరిగింది.